అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. మేఘన, జస్మితా ప్రియ వీళ్ళిద్దరు చూస్తున్నారు కదా. రోజా లాస్ట్ వీడియోలో మీరు చూస్తే అర్థమవుతుంది. ఫ్రెండ్ తను నాకు. రోజా వాళ్ళ పాప, వాళ్ళ నైబర్స్ పాప అనమాట. పాప ఇద్దరు కలిసి నిన్న ధనుర్మాసంలో చివరి శనివారం అండి, చాలా చక్కగా వెంకటేశ్వర స్వామి వ్రతం చేసుకున్నారనమాట. ఆ పాప అయితే అమ్మాయి సాఫ్ట్వేర్ మేఘన, మ్యాగీ మ్యాగీ అని పిలుస్తారు. నేను ఒకసారి తను కలిసానులేండి. ఆ తర్వాత తను నన్ను గుర్తుపట్టలేదు కూడా. రోజా ఏదైనా పూజ చేస్తుంది ఖచ్చితంగా నాకు పిలుస్తారు. అంటే వర్ణం కోసం వర్ణిస్తున్నాను కాదు, వయసు చాలా బాగా చేస్తారు కదండి, అందరికీ తెలిసిందే. అలాంటి ఒక పూజలో నేను వెళ్ళి చూడడం, నన్ను పిలవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తాను నేను. ప్రతి ఒక్కటి చాలా నిబద్ధతతో, నియమాలతో ఎంత చక్కగా అంటే అంత చక్కగా పూజ అయింది. నాకు బాగా నచ్చింది. రోజు ఇక్కడ కనిపిస్తుంది కదా, రోజా ప్రక్కన కూర్చున్న అమ్మాయి వాళ్ళ నైబర్స్ పాప, ఆ ప్రక్కన మేఘన అనమాట. రోజా వాళ్ళ పాప, చిన్న పాప కాలేజీకి వెళ్ళిందంట. చక్కగా వాళ్ళ ఇంట్లో రోజు అంటే మీకు తెలుసు కదా, ఇంతకుముందు వీడియోస్ నాకు రెగ్యులర్గా ఫాలో అవుతున్నది తెలుస్తుంది. లాస్ట్ టైం లక్ష పూలు పూజ ఉద్యాపన రోజు నాకు పిలిచింది. ఫస్ట్ టైం నేను రోజా చేతుల మీద నుంచి అలాంటి ఒక నోము అందుకున్నా. మనం ఒకరింటికి వెళ్ళేటప్పుడు మనకు బొట్టు పెట్టి పంపించిన చాలా సంతోషం అనమాట. అలాంటిది ఇలాంటి పూజలు నేను చూస్తున్నాను అంటే మా రాక్షసి ఫ్రెండ్ అనమాట రోజా, వీళ్ళ వలన. మనం ఎప్పుడు ఏదో ఒక పని పెట్టుకొని బిజీ బిజీగా ఉంటాం, కానీ ఇలాంటి ఒక పూజలో మనం వెళ్ళామనంటే పెద్దగా ఎక్కువ ఎక్కువ ప్రైస్ పెట్టి ఏవో కొనేసి హడావిడి ఏం లేకుండా పువ్వులు తెచ్చుకొని కొన్ని పళ్ళు వాళ్ళ ఆడపడుచు వాళ్ళ వదిన గారులు అలా ఉంటారు కదా నైబర్సు, అలా వాళ్ళందరి హెల్ప్తో చాలా చక్కగా రోజా ఎవరికైనా అలా వెళ్తారు తను హెల్ప్ చేయడానికి, కాబట్టి తనకు కూడా అలా చేస్తారు. ఇప్పుడు ఈ పాప ఉన్నారు కదా జస్మిత, వాళ్ళ మదర్ కూడా కంప్లీట్గా హెల్ప్ చేశారు తనకి. అలాగా ఇంకా అసలైన హెల్ప్ ఎవరిదంటే నీరజ గారు. లాస్ట్ వీడియోలో చెప్పాను, నీరజ గారు అయితే ఇప్పుడు మనం అయ్యవారికి పంతులు గారికి పెట్టి మనం పూజ చేయించుకుంటాం కదండి పక్కన కూర్చోబెట్టి, ఎంత బాగా నీరజ గారు చేయించారండి. నాకు ఎంత నచ్చింది అని అంటే వాళ్ళంతా ఒకటిగా కూర్చొని అందరూ విష్ణు సహస్రనామాలు అయితే ఎంత బాగా చెప్తున్నారు. ఇలాంటి పూజలు చేసేటప్పుడు మన లక్ష్మీ అష్టోత్తరం నోటడ్డు వస్తుంది కదా, అలా కూడా నేను చెప్పలేను ఒకటి, వాళ్ళతో ఫాలో అవ్వలేను, బుక్ చూసి చదువుతాను, తప్పులు దొరలకూడదని చెప్పి. ఇంట్లో అయితే నేను నార్మల్గా చేసుకుంటాను అనమాట. విష్ణు సహస్రనామం, పద్మావతి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం, స్వామివారి ఎంత బాగా అంటే అంత బాగా జరిగింది. పాటలు ఎంత బాగా పాడారో, హారతి పాటలు. నీరజా గారికి నిజంగా thank you so much, నిజంగా నిజం. మరి రోజా కంటే thank you చెప్పకూడదని ఫిక్స్ అయ్యానులేండి, అంత బాగా అయ్యింది. వాళ్ళు మిగతా వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు, మా కామెడీ కోసం అడుగుతున్నారు, కామెడీ రాలేదని చెప్పి.
ఇంకా స్వామి అమ్మవార్ల కోసం ఐదు స్టోరీలు అండి ఈ వ్రతం బుక్ కూడా నేను అడిగాను. నా దగ్గర ఈ బుక్ లేదు. నీరజ గారు అన్నారు జిరాక్స్ తీసి పెట్టుకోండి అని చెప్పారు. ఎంత బాగా చేయించారో అంటే తను చెప్తున్నారు కదా అని చెప్పి పిల్లలకి హడావడి చేయకుండా ఇలా చేయండి, అలా చేయండి, అది పెట్టండి, ఇది పెట్టండి అలా ఏం లేదండి. వెరీ సింపుల్గా అమ్మ ఇలా చేయండి, పాప ఇది చేయండి, అమ్మ అలా చేయండి అని నీరజ గారు చెప్తూనే ఉన్నారు. మ్యాగీ పాప అయితే సాఫ్ట్వేర్ కదా, పిల్లలు ఈ రోజుల్లో వింటారు అని విన్నారు. నిజంగా ఎందుకు ఇన్నిసార్లు ఇదే మొక్క చెప్తున్నానంటే మనమే కాకుండా రాబోయే రోజుల్లో మన పిల్లలు కూడా ఇలా చేసుకోవాలి, ఈ పూజలు ఈ నోములు ఇలా చేయాలి, వాళ్ళకు కూడా తెలిసి రేపు పొద్దున్న వాళ్ళు కూడా సొసై పది మంది వాళ్ళు లేదంటే వాళ్ళ అత్తవారింటికి వెళ్ళేటప్పుడు కూడా పూజలో ఒక సంకల్పం చెప్పుకోవడం, మంత్రపుష్పం చెప్పుకోవడం, అంతా మనం అమ్మవారికి ఎలా మనం ఇవ్వాలి, నైవేద్యం ఎలా సమర్పించాలి, అలా చిన్న చిన్నవి ధూపం దీపం అలాగా వాళ్ళకి తెలియాలి కదండి, తెలియాలి ఖచ్చితంగా. లేకపోతే నీకు ఇది కూడా తెలీదా అంటారు ఖచ్చితంగా. నేను ఇంకెవరికి ఈ మాట ఒకరికి అనాలని కాదు. అలా పిల్లలైతే చక్కగా చేస్తున్నారండి. కథ కథకి మన చేతిలోకి అక్షింతలు ఇస్తారనమాట. వాళ్ళైతే ప్రతి కథకి ఐదు కథలు ఉంటాయి కదా, ప్రతి కథకి వాళ్ళు ఇచ్చేస్తారు, మనమైతే లాస్ట్లో ఇవ్వాలంట. అది కూడా నాకు లేట్ లేసింది. కథ ఇప్పుడు నేను వినలేదు, చూడలేదండి. వెంకన్న స్వామి అంటే నాకు చాలా ఇష్టం, అందరికీ తెలిసిందే. కానీ ఫస్ట్ టైం చూసారా, ఏడు కొండలు అనమాట అక్కడ వాళ్ళు తయారు చేసుకున్నారు. ఎంత బాగుందో చూసారా, జీరో మెయింటెనెన్స్ అండి. ఏడు కొండలు ఒక బా ఒక పేపర్ ప్లేట్స్ ఏమో బహుశా అది నీట్గా చేసి ఇలా బోర్లించారు కొండలు కొండలు అని చెప్పి దానిపైన పేర్లు రాశారనమాట. నైవేద్యం చేశారు. మనకిచ్చిన తాంబూలం కూడా ఒక స్వామివారి విగ్రహం, నల్లగా ఉంటారు కదా నల్లని స్వామి కదా, విగ్రహం ఒకటిను, పసుపు కుంకాలు, గోధుమ నూకతో నైవేద్యం, పులిహోర, గాజులు ఇచ్చిందనమాట. రోజు ఎప్పుడు నిండుగానే ఇస్తుంది. చెప్పాను కదా మనకు బొట్టు పెట్టి పంపిస్తే కూడా చాలు, ఇలాంటి పూజ చూడడానికి కూడా మనకు అదృష్టం ఉండాలి. ఆ విధంగా ఇచ్చి పంపించారనమాట. ఎంత బాగా అయింది. నేను రాగా పెడతాను, కొంతసేపు వినండి, నేను మ్యూట్లో పెట్టలేదు, రాగానే మీరు వినాలని చెప్పి వాళ్ళ పాటలు పూజలు ఎలా ఉన్నాయనేది చూస్తే తెలుస్తుంది. ఇందులో ఏమైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి. వీళ్ళైతే ప్రత్యేకంగా వెళ్తూ ఉంటే చిన్న చిన్నగా మనం పైసా ఎలా జాగ్రత్త పెట్టుకోవాలి, చిన్నగా జీరో మెయింటెనెన్స్ అన్నానని ఇక్కడ బాగాలేదని కాదు, అంత తక్కువ దీంట్లో చాలా చక్కగా చేసుకున్నారని నా ఉద్దేశం. చాలా బాగా అయింది పూజ అయితే మాత్రం. చెప్తున్నాను కదా, మనతో ఎవరే మనతో ఉన్న వాళ్ళ బట్టే మనం ఉంటామని. ఈ పూజ చేసుకోవాలి, నోము చేసుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, చిన్న చిన్నగా మనం కుందులు, చిన్న చిన్న కుందులు, చిన్న చిన్న పాత్రలన్నీ వెండి పెట్టుకుంది రోజా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే మనం ఎలా చేర్చుకోవాలి, ఒక పైసా జాగ్రత్త పెట్టుకోవాలి, అది ఒక ప్రాపర్టీయే కదండి. అక్కడ స్వామి అమ్మవార్లకి నీట్గా అలంకరణ చేసి వాళ్ళు కూడా లక్ష్మీ అమ్మవారిలాగా చక్కగా పసుపు కుంకాలు పెట్టి పువ్వులు పెట్టుకొని నీట్గా అలంకరణ చేసుకొని పూజ చేసుకున్నారనమాట. మ్యాగీ పాప శారీ వేసుకుంది చక్కగా. పూజ అయితే చాలా అద్భుతంగా జరిగింది, నాకు అంతా నచ్చింది.
ఏవైనా తప్పులు మాట్లాడుంటే ఇందులో క్షమించండి, మళ్ళీ చెప్తున్నాను. నేను ఇంకా ఎక్కడి నుంచి రాగా పెడతాను వినండి. అయితే రోజు ఏ పోస్ట్ చేసిన వాళ్ళ హస్బెండ్ ఆ సార్ కూడా చాలా కూల్గా ఉంటారు. పూలు అవి కావాలంటే అన్నీ తెచ్చి పెడతారండి. ఎందుకంటే ఒకసారి నేను పూలు ఇచ్చేటప్పుడు అక్కడ వచ్చి తీసుకున్నారు. అంత హెల్ప్ కూడా ఇంట్లో వాళ్ళు మనకు చేయాలి కదా. ఎక్కడి నుంచి ఇక్కడ రాగా పెడతాను వినండి.
తస్య మధ్యే మహానగ్నిర్విర్వాచి విశ్వతోముఖః సోగ్రభుగ్విభజన్ తిష్టన్నాహారమజరకవిః తిర్యగూర్ధ్వమధస్సాయి రశ్మయస్తస్య సంతతాం సంతాపయతి స్వందేహమాపాదలమస్తకః తస్య మధ్యే వహ్నిశిఖా అనియోర్ధ్వా వ్యవస్థితః నీలతో యదమధ్యస్థ విద్యుల్లేఖేవ భాస్వరా నీవారాసూకవత్వన్మీ పీతాభాస్వరూపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివః స హరిశ్చేంద్ర సోక్షర పరమస్వరాట్ కృతకం సత్యం పరం పబ్రహ్మ పురుషం కృష్ణ సమస్త రాజోపచార దేవోపచార శక్త్యోపచార భక్త్యోపచార సమస్త పూజాం సమర్పయామి. గోవిందా
గోవిందా.
తండ్రి అక్షతలు నీళ్ళు.
అయితే తను పూజలో కూర్చుంది కదా, వచ్చిన వాళ్ళకి విష్ చేస్తుంది అనమాట. ఎదురుగా ఎవరో ఒకరు వస్తుంటారు కదా, రోజు కూడా వెనక్ కాసేపు కూర్చుని బయటకు వచ్చింది. వచ్చిన వాళ్ళకి కూడా బయట వాళ్ళకి విష్ చేయడం, కూర్చోడానికి ప్లేస్లు అవి నీట్ ఏర్పాట్లు చేస్తారు. అలాగని వాళ్ళు పూజలో కూర్చుంటే ఏమనుకుంటారు, మాట మాటకి సైకిల్ చేస్తుంది రోజా.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
పాప కూడా చూస్తుంది అనమాట, వచ్చిన వాళ్ళకి విష్ చేస్తుంది. చక్కగా అయితే పూజ అయ్యింది.
అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయాచ భగవాన్ సర్వార్పిత.
మీకు తెలుసా ఈ వెంకట అంటే ఏడు శనివారాలు ఇలా కాకుండా వెంకటేశ్వర స్వామి వ్రతం అనేది మీకు ఐడియా ఉందా?
ఓం శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వరూపో భవ.
మీరు ఎవరైనా చేసుకున్నారా? నేనైతే ఫస్ట్ టైం వినడం, ఉందని తెలుసు.
సుప్రీతో సుప్రసన్నో వరదో భవతు.
పూజలో ఈ విధంగా నేను పార్టిసిపేట్ చేయడం అయితే ఫస్ట్ టైం అండి.
ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య వామపదారవిందార్పణమస్తు.
చాలా అంటే చాలా, ఎన్ని పూలు అంటే అన్ని పువ్వులు, కుంకుమార్చన పువ్వులతో అర్చన చేస్తూనే ఉన్నారు. చూసారా ఎంత నీట్గా ఆమె చెప్తున్నారో. అంటే మా ఇది చేయండి అది చేయండి అలాగేం లేదండి, సింపుల్గా నీట్గా చక్కగా ఇలా పెట్టండి, ఇది చేయండి అలా చెప్తున్నారనమాట.
పై విశ్వపతి అను పతిని శ్రీనివాసుని రూపంలో వెలసి వెంకటేశ్వరునిగా భక్తులచే కొలవబడుతున్న శ్రీమన్నారాయణ వారు శ్రీ వెంకటేశ వ్రతకల్పంగా ప్రసిద్ధునందే ఈ వ్రతం గురించి గ్రంథం రచించవలసిందిగా ఆగ్రహించి అనుజ్ఞనిచ్చి ఈ విధంగా చెప్పసాగారు.
రోజాకి సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఈ చిన్న పాప ఉంది కదా, ఈ పాప I mean ఏ క్లాస్ నాకు తెలీదు, జస్మిత, తను కూడా చెప్పిన ప్రతి ఒక్కటి చక్కగా ఇద్దరు హారతి ఇవ్వడం, ప్రతి ఒక్కటి స్వామివారి ఉపచారాలన్నీ చాలా చక్కగా చేస్తున్నారనమాట.
ఓయి ప్రియభక్త విశ్వపతి నామధేయ, నా ప్రియభక్తుడవైన నీకు ఇప్పుడు ఒక విశేష వ్రతకల్ప.
అందరూ క్రిందన కూర్చోలేరు కదా, ముడుకుల నొప్పులు ఇప్పుడు ప్రజెంట్ అందరికీను, అందుకు చైర్లు వేశారనమాట.
ఆదివారం నాడు మేము వస్తాం స్వామి, అందమైన పూలమాల తెస్తాం స్వామి, ఆదివారం నాడు మేము వస్తాం స్వామి, అందమైన పూలమాల తెస్తాం స్వామి. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన, సోమవారం స్వామి నీ మీద పూలవాన. సోమవారం నాడు మేము వస్తాం స్వామి, సన్నజాజి పూలమాల తెస్తాం స్వామి. సోమవారం నాడు మేము వస్తాం స్వామి. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన. మంగళవారం నాడు మేము మంగళవారం నాడు స్వామి, మల్లె పూల మాల మేము తెస్తాం స్వామి. మంగళవారం నాడు మేము వస్తాం స్వామి, మల్లె పూల మాల మేము తెస్తాం స్వామి. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన. బుధవారం నాడు మేము వస్తాం స్వామి, బంతి పూల మాల మేము తెస్తాం స్వామి. బుధవారం నాడు మేము వస్తాం స్వామి, బంతి పూల మాల మేము తెస్తాం స్వామి. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన. గురువారం నాడు మేము వస్తాం స్వామి, గులాబీల మాల మేము తెస్తాం స్వామి. గురువారం నాడు మేము వస్తాం స్వామి, గులాబీల మాల మేము తెస్తాం స్వామి. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన. శుక్రవారం నాడు మేము వస్తాం స్వామి, సంపంగి పూలమాల తెస్తాం స్వామి. శుక్రవారం నాడు మేము వస్తాం స్వామి, సంపంగి పూలమాల తెస్తాం స్వామి. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన. శనివారం నాడు మేము వస్తాం స్వామి, శంకు పూలమాల మేము తెస్తాం స్వామి. శనివారం నాడు మేము వస్తాం స్వామి, శంకు పూలమాల మేము తెస్తాం స్వామి. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన. భలేగున్నావు స్వామి నీ పూలవాన. భలేగున్నావు స్వామి నీ మీద పూలవాన. యాత్రకు వెళుతూ ఉంటే, తిరుమల దేవుని స్మరిస్తూ ఉంటే, ఏడు కొండలు ఒకే మారుగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే, పాపమంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి. పాపమంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి. మంగళహారతి ఇస్తూ ఉంటే ప్రభాతములు వినబడుతుంటే మంగళహారతి ఇస్తూ ఉంటే సుప్రభాతములు వినబడుతుంటే జగతిని మరచి దైవ సన్నిధిలో ఆత్మను జ్యోతిగా చేస్తూ ఉంటే, జగతిని మరచి దైవ సన్నిధిలో ఆత్మను జ్యోతిగా చేసుకుంటే పాపమంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి, పాపమంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి. తిరుపతి యాత్రకు వెళుతూ ఉంటే తిరుమల దేవుని స్మరిస్తూ ఉంటే ఏడు కొండలు ఒకే మారుగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే పాపమంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి. వెంకన్నాయని వేడుతూ ఉంటే వరములిమ్మని కోరుతూ ఉంటే వెంకన్నాయని వేడుతూ ఉంటే వరములు ఇమ్మని కోరుతూ ఉంటే అంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి. తిరుపతి యాత్రకు వెళుతూ ఉంటే తిరుమల దేవుని స్మరిస్తూ ఉంటే ఏడు కొండలు ఒకే మారుగా ఆడుతూ పాడుతూ ఎక్కుతూ ఉంటే పాపమంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందోయి.
బయట ఉన్నాను, తర్వాత చేస్తాను ఇంటికి వచ్చాక.
పాపమంతయు పోయి ఎంతో హాయిగా ఉంటుందో.
అలాగే సాయంత్రం చేస్తాను, సాయంత్రం.
శ్రీ వెంకట.
అరే మ్యాగీ సూపర్ అసలు. ఇంకా ఇంటికి వచ్చానండి. కథలైతే నేను స్టోరీ అసలు నేను వీడియో తీయలేదు, ఎందుకంటే విందాము కాన్సన్ట్రేషన్ మీద వీడియో కాకుండా అని చెప్పి ఆ విధంగా అయింది. ఇదిగోండి ఇంటికి తెచ్చుకుని నేను ఇప్పుడు చిన్నగా తీసాను మీకోసం. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఎక్కువ వీడియోస్ పిక్స్ కూడా ఏం తీసుకోలేదు, అందులో లీనమైపోయాము. ఇదిగోండి నీరజ గారు.